ఈరోజు మనం 4 శతాబ్దాల క్రితం అనగా 16వ శతాబ్దంలో కొరియా దేశంలో జోసిన్ రాజవంశం పరిపాలిస్తున్న సమయంలో ఒక జరిగిన యథార్థ గాథ అనమాట. ఒక కథలో ఒక అమాయక యువతి ఒక దుర్మార్గుడి చేతిలో మాన ప్రాణాలు కోల్పోయి ఆ ప్రేతాత్మగా మారి ఏ విధంగా తన హంతకులు న్యాయస్థానం పట్టించి ఆపై దేవతగా మారి ఇప్పటికీ అమాయక ఆడపిల్ల రక్షణగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ కథలోకి వస్తే 16వ శతాబ్దంలో జోసియన్ రాజవంశం కొరియాను పరిపాలిస్తున్న దేశ కాలంలో కొరియా దేశంలో మిరియాంగ్ జిల్లాకు యున్ అని పేరు గల వ్యక్తి న్యాయాధికారి ప్రభుత్వం చేత నియమించబడ్డాడు. ఈ న్యాయాధికారి న్యాయానికి ధర్మానికి ఎంతో విలువిస్తూ నేరస్తులను శిక్షిస్తూ అమాయకులు రక్షిస్తూ ఉండేవాడు. ఇలాంటి నిజాయితీపరుడైన న్యాయాధికారికి 19 సంవత్సరాల వయసున్న ఒక అందమైన కూతురు ఉండేది. ఆమె పేరు ఆరాంగ్. ఆమెకు చిన్నతనంలో తల్లి చనిపోవడంతో న్యాయాధిపతి ఆమె పెంపకం గురించి మధ్య వయస్సుని ఉన్న స్త్రీని దాదిగా పెట్టాడు. దాది అనే పదానికి నర్సు లేదా ఆయాలు మనం అంటాం కదా. ఎన్ మిరియాంగ్ జిల్లాకు న్యాయస్థానానికి వచ్చిన తర్వాత, అంటే న్యాయాధికారి వచ్చిన తర్వాత జిల్లాలో చిన్న స్థాయి న్యాయాధికారులు పనిచేసే న్యాయాధిపతులు ఏ విధంగా కూడా తప్పుడు తీర్పులు ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. నేరస్తులకు అనుకూలంగా తీర్పులు ఇచ్చే అవకాశం లేకపోవడం వల్ల వాళ్ళకి కూడా నేరస్తుల నుండి వచ్చే లంచాలు రాకుండా అయిపోయాయి. దాంతో వాళ్ళు యున్ను మీద విపరీతమైన ద్వేషం పెట్టుకున్నారు. అతడు ఆ జిల్లాని వదిలిపోతే కానీ తమకి ఈ అక్రమ సంపాదన రాదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఈ సమయంలో కొరియా ప్రభుత్వంలో విపరీతమైన అవినీతి తాండవిస్తున్నది. అలాంటి సమయంలో యున్ లాంటి నిజాయితీపరుడైన న్యాయాధికారి అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు కొరియాను పరిపాలిస్తున్న మహారాజు యున్ను మీద ఎంతో గౌరవాన్ని మన విశ్వాసం కలిగి ఉండేవాడు. ఆ కారణంగానే ఆ మహారాజుకి యున్నికి ఎదురులేని న్యాయ సంబంధం అధికారాలు ఇచ్చాడు. ఇంకా యున్ కుమార్తె ఆరంగ విషయానికి వస్తే ఆమె తండ్రి నుండి మరియు మరి దాది ఉంటుంది కదా నర్సు, ఆ నుంచి ఎక్కువ ప్రేమ ఆదరణ లభిస్తుండేది. దాంతో ప్రశాంత కాలం గడుపుతుండేది. అయితే కాలం ఎప్పుడు ఒక రకంగా ఉండదు కదా, దైవం నుదుటిన ఏ ఒక్కటి రాస్తాడో ఏమి తెలియదు కదా. ఆ విధివ్రాత నిజమే తీరుతుంది. ఆ విధివ్రాత మంచిది కావచ్చు లేదా చెడు కావచ్చు, విధివ్రాతను ఎవరు తప్పించలేరు అనే విషయాన్ని నిరూపిస్తూ ఆరంగ జీవితంలో ఒక విషయం కొన్ని రోజుల్లో వచ్చి పెను మార్పులు గురైంది. అదేమిటంటే జిల్లా న్యాయాధికారి అయిన యున్ దగ్గరికి ఎంతోమంది గుమస్తాలు వస్తూ ఉండేవారు. అందులో జూగి ఒకడు. అతను మంచి వయసులో ఉన్నాడు, కొంతవరకు అందంగానే ఉంటాడు. ఒకరోజు మధ్యాహ్నం ఆరాంగ్ తన తండ్రికి భోజనం తీసుకుని న్యాయస్థానం సంబంధించిన కార్యాలయానికి వచ్చింది. అక్కడ జుగ్ని తొలిసారి ఆరాంగ్ చూశాడు. దేవకన్యలు చాలా అందంగా ఉంటారని చెప్పుకుంటారు కానీ వాళ్ళని ఎవరు చూసి ఉండరు. కానీ ఈ ఆరాంగ్ ఆ దేవకన్యలకు ఏమాత్రం తెలిసిపోసుమా. జుగి చాలా ఆనందపడ్డాడు. కేవలం మొదటి రోజు చూపులతో సరిపెట్టుకున్న జుగి ఆ మన్నాడు తన తండ్రి భోజనం తీసుకొచ్చిన అంటే తన తండ్రి భోజనం తీసుకుని వచ్చిన ఆరాంగ్తో మెల్లిగా మాటలు మొదలుపెట్టాడు. సాంప్రదాయబద్ధంగా మరి క్రమశిక్షణతో పెరిగిన ఆరాంగ్ జోగితో ఎక్కువ మాట్లాడలేదు. అతను ఏం మాట్లాడినా ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుండేది. కొద్ది రోజులు అలాగే గడిచిపోయాయి. ఒకరోజు జోగి కొంచెం చొరవగా ఆరాంగ్ వద్దకు వెళ్ళి ఆమె భుజంపై చేవేసి తన దగ్గర తీసుకొని ప్రయత్నించాడు. దాంతో ఆరాంగ్ కంగారుపడి జోగి యొక్క చెయ్యిని తన భుజం నుండి తీసివేసి అక్కడి నుండి గాబరాగా కంగారుగా పారిపోయింది.
ఎప్పుడైతే తనని నిర్మోహమాటంగా తిరస్కరించిందో అప్పటి నుంచి జూగీకి ఆమెపై ఆకర్షణ మరింత అధికమైపోయింది. చివరికి జూగి ఆరంగిని కలుసుకుని ఇలా చెప్పాడు, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నీ వివాహం చేసుకోకుండా ఉండలేనని చెప్పాడు. జూగి చెప్పిన మాట విన్న ఆరాంగ్ గంభీర స్వరంతో ఇలా ఉన్నది, నేను మా తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటాను, ఇలాంటి ప్రేమ వ్యవహారం నాకు ఇష్టపడవు, నన్ను వదిలిపెట్టని చెప్పాడు. తన మాట మనసులోని మాట పాపం నిస్సగ్గా చెప్పినప్పటికీ ఆరాంగు నిర్మోహమాటంగా తిరస్కరించడంతో జూగి మనసు కకావికలం అయిపోయింది. అతడు ఒక ప్రదేశంలో ఒంటరి కూర్చుని బాధపడుతున్నాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడికి బోకేగా అనే ఒక చిన్న చిన్న స్థాయి అధికారి వచ్చాడు. వాడు మహాలాంచగొండి. యున్ ఆ జిల్లా అధికారికి రావడం ముందర బాకేగా తన ఉద్యోగానికి అడ్డం పెట్టి విపరీతంగా సంపాదించాడు. ఇప్పుడు యున్పై తన అధికారంగా రావడంతో అతను రావాల్సిన లంచగొండి వ్యవహారాలు ఆగిపోయాయి. దాంతో అతని అక్రమ సంపాదనకి ఛాన్స్ లేకుండా అయిపోయింది. సో ఈ విధంగా అతను కక్ష పెట్టుకున్నాడు. ఎప్పటికే యున్ను ఆ జిల్లా వదిలిపెడుతూ వెళ్ళిపోతే కానీ తనకు ఏదో విధంగా జిల్లా న్యాయాధిపతి అవ్వాలని, 10 తరాలు సరిపడా ఆస్తులు సంపాదించాలని బాకేగా పథకాలు వేస్తున్నాడు. ఇవన్నీ ఏదో విధంగా చావు దెబ్బ తీయాలనుకుంటున్నాడు. కానీ లక్కీగా ఈ బాకేగాడికి జూగి ఒక ఆయుధంలా కనిపించాడు. ఆపై బాకేగా చిరునవ్వు చిందిస్తూ జూగితో ఇలా అన్నాడు, అబ్బాయి, ఆ న్యాయాధికారి కూతురు నేను తిరస్కరించింది బాధపడకు, మగాడు అన్నవాడు ఏదో విధంగా తను అనుకున్న సాధించాలి, ఈ విషయం మర్చిపోకని చెప్పాడు. అప్పటి వరకు ఆరంగ్ గురించి ఆలోచిస్తూ కుమిలిపోతున్న జూగికి బాకేగా మాటలు చాలా ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఆపై అతడు ప్రశాంతంగా మాట్లాడుతూ బాకేగా వైపు చూస్తూ ఇలా అన్నాడు, మీరేం చెప్తే చేస్తాను, నాకు ఎలాగైనా ఆరంగ్ను సొంతం చేసుకోవాలని పట్టుదలగా ఉంది. జూగి అన్న మాటలు విని బాకేగా విషపనవ్వులు చిందించాడు. ఆపై జూగి చెవిలో రహస్యంగా ఉపాయం చెప్పాడు. ఆ ఉపాయం కొద్ది గంటల తర్వాత ఏ విధంగా విషపరిమాణం దారితీస్తుందో జూగికి మరియు బాకేగాకి అర్థమవుతుంది. న్యాయాధికారి యూని తన కార్యాలయానికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన 3 గంటల తర్వాత అతని భోజనం తీసుకుని ఆరాంగ్ కూడా వెళ్ళింది. ఆ టైంలో ఆ ఇంట్లో కేవలం దాది మాత్రమే ఉంది. అందుకోసం ఎదురు చూస్తూ నేరుగా ఇంట్లోకి వెళ్ళి జోగి దాది తల్లన్నాడు, నువ్వు చెప్పినట్టు చేస్తే నీకు చాలా డబ్బు ఇస్తాను, అంతేకాదు నువ్వు కోరిన నగలు ఇస్తానని చెప్పాడు. దానికి దాది విచిత్రం జోగి వైపు చూసి, ఎవరు నీవు, నీ ఏం చేయాలి, నాకు ఎందుకు డబ్బు ఇస్తావు అన్నది. అప్పుడు జోగి తాను ధరించిన కిమీనో జేబులోంచి 2 గుప్పెల బంగారాలు తీసి ఆ దాది చేతిలో పెట్టాడు. అంత మొత్తం సొమ్ముని దాది ఇంతవరకు చూసి ఉండలేదు. అంత డబ్బు తనకి ఇవ్వబడుతున్న జోగి మీద ఆమె సెకండ్లో విపరీతం గౌరవాభిమానాలు ఏర్పడ్డాయి. దాంతో ఆమె చిరునవ్వులు చిందిస్తున్నాడు, అయ్యా, మీలాంటి గొప్ప వాళ్ళు చెబితే చేయకుండా ఉంటానా, ఏం చేయాలో చెప్పండి, వెంటనే చేస్తున్నారు. అప్పుడు జూగి క్రూరమైన నవ్వులు చిందిస్తూ ఇలా అన్నాడు, రేపు ఉదయం ఆ న్యాయాధికారి యున్ ఆ జిల్లాలో ఉన్న ఇతర న్యాయాధికారుల పనితీరు పరీక్షించడానికి వెళ్తున్నాడు. ఇలా వెళ్ళినవాడు ఇంకో వారం దాకా రాడు. నీవు రేపు రాత్రికి ఏవో మాయమాటలు చెప్పి ఆరాంగ ఆ ఇంటి దగ్గర ఉన్న వెదిరి తోటలోకి తీసుకురా, అదే నువ్వు చేయాల్సిన పని అని చెప్పాడు. ఆ మాటలు విన్న దాది ఒకసారి ఉలికిపడ్డది. ఆపై ఆమె కోపం మరీ భయం కలిగిన స్వరంతో ఇలా అన్నది, ఆరాంగ్ని ఎన్నో ఏళ్ళుగా పెంచుతున్నాను.
ఒక రకంగా చెప్పాలంటే ఆమె నా కూతురుతో సమానం. అలాంటి అమ్మాయిని మాయమాటలు మోసం చేసి నీకు అప్పగించాలా? డబ్బు కోసం ఏ రకమైన చేసే పనిలా కనిపిస్తున్నానా అని అనడంతో ఆరాంకి మీద విపరీతం కోపం వచ్చింది. అతడు జూగీకి విపరీతం కోపంతో కూడిన వికృత స్వరంతో ఆమెతో ఇలా అన్నాడు, మర్యాద నేను చెప్పినట్టు ఈ డబ్బులు తీసుకో, ఎలా కాకుండా అడ్డం తిరిగావా నీ కుటుంబం మొత్తాన్ని వారం రోజుల్లో పైలోకాన్ని పంపిస్తాను, జాగ్రత్త అన్నాడు. అతని మాట కంటే తన కుటుంబానికి హాని జరుగుతుంది అనే విషయం దాది ఎంతో భయాన్ని కలిగించింది. తాను పెంచిన ఆరం కోసం తన సొంత కుటుంబాన్ని పోగొట్టుకునే సాహసం చేయలేకపోయినా ఆ దాది యూగి చెప్పినట్టు చేయడానికి అంగీకరించింది. జూగి చెప్పినట్లుగానే ఆ న్యాయాధికారి యున్ ఆ మొన్నాడు వేరే ఊరికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి చీకటి పడ్డది. అది పౌర్ణమి కావడం మంచు పండు వెన్నెలు కురుస్తున్నది. ఆరాంగ్ నివాస ప్రాంతం చుట్టుపక్కల ఆ వెన్నెల కారణంగా పట్టపగలు మెరిసిపోతున్నది. అలాంటి సమయంలో దాది చిరునవ్వు నవ్వుతూ ఆరాంగ్తో ఇలా అన్నది, అమ్మాయి, ఈ వెన్నెల ఈ చల్లగా ఎంత హాయిగా ఉన్నది చూడు, మన ఇద్దరం లేదు కనిపిస్తున్న వెదురు తోటలో షికారుకు వెళ్దాం అన్నది. ఎన్నో సంవత్సరాలు తను ఎంతో ప్రేమగా చూస్తున్న ఆ దాది మాటలు కాదనలేకపోయినా ఆరాంగ్ మరేం మాట్లాడుకోకుండా ఆ దాది చేయి పట్టుకుని తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న వెదురు తోటల్లోకి నడక ప్రారంభించింది. కొంతసేపు నడిచిన తర్వాత వాళ్ళిద్దరు వెదురు తోటల్లో పొదలో చేరుకున్నది. వందలాది ఎకరాలు విస్తరించిన ఆ వెదురు తోటలు నడవడం ఆరాంగ్కి ఒక సరికొత్త అనుభవంలా అనిపించింది. చల్లటి గాలి, తెల్లటి వెన్నెల ఆరాంగ్ని సంతోష సాగరంలో ముంచి తేల్చున్నాయి. దాంతో ఆమె కళ్ళు మూసుకుని చిన్న నృత్యం చేయడం మొదలుపెట్టింది. ఆ నృత్యం ముగించే సమయానికి ఆమెను ఎవరో బలంగా పట్టుకున్నట్లు అనిపించింది. దాంతో ఆమె కంగారు కళ్ళు తెరిచి చూసింది. ఆమెకు ఎదురుగా జూగి ఉన్నాడు. అతను చూసి ఎంతో భయపడిన ఆరాంగ్ దాది కోసం చుట్టూ చూసింది. కనుచూపు మేరలో ఎక్కడ దాది కనిపించలేదు. ఆరాంగ్ నృత్యం చేస్తున్న సమయంలో జూగి రావడంతో దాది అక్కడి నుంచి ఇంటి వైపు పరుగుపెట్టింది. ఇంకా జూగి విచిత్రంగా చూస్తూ ఇలా అన్నాడు. తర్వాత చూద్దాం.